మల్లిబాబు ఇంకొక ఆయన సాగి పెరోల్ విషయంలో గూడూరు ఎమ్మెల్యే లెటర్ ఇచ్చాడు. ఈ లెటర్ ఆధారంగా ఆయనకి పెరోల్ మంజూరు చేశారని చెప్పి పత్రికల్లో వార్తలు వస్తున్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. అయితే ముఖ్యంగా నేను గెలిచిన తర్వాత పదిహేడు ఎనిమిది ఇరవై నాలుగు శ్రీకాంత్ వాళ్ళ మదరు ఒక రికమెండేషన్ అర్జీలో ఇక్కడే మామూలుగా ఇంతకుముందు మనం గ్రీవెన్స్లో ఉన్నప్పుడు ఆమె ఒక అర్జీ ఇచ్చింది. ఇట్లా నాకు ఆరోగ్య పరిస్థితి బాగలేదు, స్పైనల్ కార్డు దెబ్బతినింది, నా బిడ్డ జైల్లో ఉన్నాడు, నా బిడ్డను ఒకసారి చూడాలా, దీనికి మీరు రికమెండ్ చేయండి పెరోల్కి అని చెప్పి నాకు ఒక లెటర్ ఇచ్చింది. దీనిపైన సేమ్ యాజ్ it is ఆమె ఏదైతే రికమెండేషన్ ఇచ్చిందో దానికి సంబంధించిన లెటర్ ఒకటి నేను హోమ్ డిపార్ట్మెంట్కి పంపించాను. పంపించిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే ఇరవై ఏడు ఒకటో ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఈయన ఈయన ఆల్రెడీ ఇంతకుముందు కూడా పెరోల్ మీద బయట ఉన్నాడు ఇతను ఇంతకుముందు. తర్వాత మళ్ళీ ముప్పై రోజులు ముప్పై రోజులు మళ్ళీ పదిహేను రోజులు తొమ్మిది రోజులు పదిహేను రోజులు ఎక్స్టెండ్ చేసి మళ్ళీ అది గత గవర్నమెంట్లో జరిగిన విషయం. ఈ గవర్నమెంట్లో మాత్రం ఐదు ఐదు రెండు వేల ఐదున లెటర్ ఇచ్చాను నేను ఇక్కడ మన ఎందుకంటే నా గూడూరు కాన్స్టిట్యున్సీ కాబట్టి అతనిది. వాళ్ళ నాన్న రత్నం అని పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాడు. మామూలుగా ఏంటంటే ఇక్కడ ఎవరు వచ్చినా లెటర్లు ఇవ్వమంటే అధికారులకి లెటర్లు ఇస్తూ ఉంటాం. ఎవరు కానీ లెటర్లు ఇవ్వము అని చెప్పేటువంటి పరిస్థితి ఇక్కడ ఈ ఆఫీస్లో అయితే ఉండదు. ఎందుకంటే ఎమ్మెల్యేలుగా మా దగ్గరికి ఎన్నో అర్జీలు వస్తూ ఉంటాయి, దానిపైన మేము లెటర్లు ఇస్తూ ఉంటాం. దానిపైన ఏమైందో కూడా మళ్ళీ మేము పరిశీలన చేసే పరిస్థితి ఉండదు. ఈ ఈ పరిస్థితిలో ఇచ్చాము. అలాగే పదహారు ఏడు ఇరవై ఐదవ తేదీ ఈ యొక్క మేము ఇచ్చిన లెటర్ మీద అతనికి పెరోలు రిజెక్ట్ చేస్తూ ఒక జీవో ఇష్యూ చేశారు. మేము మేము పలాని ఎమ్మెల్యే లెటర్ ఇచ్చారు, దీనిపైన అది సాధ్యం కాదు, ఈ సెక్షన్ ప్రకారం అతనికి పెరోల్ రిజెక్ట్ చేస్తున్నామని చెప్పి ఒక లెటరు హోమ్ డిపార్ట్మెంట్ నుంచి అక్కడ నుంచి ఇవ్వడం జరిగింది. ఎందువల్ల చెప్తానంటే ఎన్డీఏ గవర్నమెంట్ ఎప్పుడు కూడా ఇది చెడ్డ చెడ్డ అంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని రిజెక్ట్ చేసి అడిగేటువంటి కార్యక్రమం. ఆ క్రమంలోనే అతను పెట్టుకున్నటువంటి ఫెరూలు, కానీ మేము ఇచ్చిన లెటర్లు కూడా ఈ ఫెరూలు చెల్లదని చెప్పి స్పష్టంగా గవర్నమెంట్ ఆదేశాలు జారీ చేసింది. ఇక దీనిపైన మాకు ఎటువంటి సంబంధాలు లేవు. మాకు సంబంధాలు లేకపోతే మా లెటర్ పైనే పెరోల్ ఇచ్చారని చెప్పి తప్పుడు వార్తలు అన్నీ టీవీలలో కానీ సోషల్ మీడియాలో కానీ ఈరోజు హల్చల్ అవుతున్నాయి. అట్లాగే ఒక ఫోటో పెట్టారు. ఇటీవల కాలంలో నేను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారింటికి వెళ్ళినప్పుడు అక్కడికి మన వందే మాతరం శ్రీనివాసరావు గారు ఈమె అక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత ఒక ఫోటో పోతా పోతా ఒక ఫోటో తీసుకోవాలంటే నేను కూడా ఆడ ఉంటే వందే మాతరం శ్రీనివాస గారు రాండి సార్ అంటే నేను పోయి నిలబడ్డా. అది చాలా దూరం నిలబడ్డా. ఆ ఫోటో పెట్టి సాక్షి పేపర్లో ఆమె ఏదో మాకేదో బాగా తెలిసినట్టు, కాబట్టి మేమే ఫెరోల్ విషయంలో గూడూరు ఎమ్మెల్యే కూడా దీంట్లో సంబంధం ఉందని చెప్పి పత్రికల్లో పత్రికల్లో వచ్చినటువంటి, అంటే ముఖ్యంగా సాక్షి మీడియాలో వచ్చినటువంటి పరిస్థితి చెప్తున్నాం. తర్వాత ఈనాడులో కానీ జ్యోతిలో కానీ ఇద్దరు ఎమ్మెల్యేలు ఇద్దరు ఎమ్మెల్యేలు ఇద్దరు ఎమ్మెల్యేలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇక తప్పదు. ఎందువల్లంటే మా మేము రాసిన నేను రాసిన లెటర్ మీద కానీ ఆయన కానీ ఫెరోలు ఇచ్చుంటే అప్పుడు ఖచ్చితంగా నేను బాధ్యత వహించాల్సిందే. కానీ మేము రాసిన లెటర్ని గవర్నమెంట్ రిజెక్ట్ చేసింది, తోసిపిచ్చింది. దానికి సంబంధించి క్లియర్ కట్గా జీవో కూడా ఇక్కడే ఉంది. తర్వాత ఏ విధంగా ఫెరోల్ వచ్చిందో అది ఇప్పుడు హోమ్ మినిస్టర్ గారు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. దానిపైన ఏమవుద్దో మొత్తం అన్ని డిపా డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా దానిపైన గట్టిగా సీరియస్గానే దానిపైన ఎంక్వైరీ మొదలుపెట్టారు. తర్వాత ఆ రిపోర్ట్ ఇచ్చినప్పుడు కూడా దాని కూడా మీ అందరూ కూడా తెలుస్తుంది. ఇక్కడ ఎస్పెషల్లీ గూడూరు ఎమ్మెల్యేని ఈ విధంగా తప్పు దావా పట్టించి గూడూరు ఎమ్మెల్యే లెటర్ వల్లే ఆయనకి పెరోల్ వచ్చింది అన్నటువంటి మాట అవాస్తవం అని చెప్పి చెప్పేదానికే నా మిత్రులు, పత్రికా మిత్రులందరూ కూడా ఈరోజు ఇక్కడికి పిలిపించాను. కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి. ఖచ్చితంగా ఇది సంబంధించినటువంటి అతని పెరోలు మా లెటర్ వల్ల రిజెక్ట్ అయినటువంటి విషయాన్ని కూడా మీకు ఒకసారి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే నా కాన్స్టిట్యున్సీలో ఉన్న వాళ్ళు వచ్చి అడిగినప్పుడు లెటర్లు ఇవ్వడం ఎమ్మెల్యేలుగా సర్వసాధారణం. గత గవర్నమెంట్లో ఆయనకి నలుగురు ఎమ్మెల్యే లెటర్లు ఇచ్చున్నారు, కూడా రావాలి కదా. ఎందుకంటే మేము ఎమ్మెల్యేలు అంటే తప్పుగా చెప్పిన వాళ్ళ కూడా తప్పుగా మాట్లాడట్లే. ఎమ్మెల్యేలు అంటే వాళ్ళ దగ్గర వచ్చినప్పుడు లెటర్లు ఇవ్వమంటే లెటర్లు ఇస్తాం. దానిపైన న్యాయ విచారం చేసి ఏం చేయాలనేది హోమ్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు చూసుకొని చేయాల్సిన అవుతుంది. కానీ మా గవర్నమెంట్లో హోమ్ డిపార్ట్మెంటు సిన్సియర్గానే ఎంక్వైరీ చేసి ఇది చెల్లదు, అతనికి ఇచ్చేదానికి కుదరదు అని స్పెసిఫిక్గా మా మా పేర్లు మెన్షన్ చేసి కూడా పంపించిన విషయాన్ని కూడా మీకు నేను తెలియజేస్తున్నా. కాబట్టి అప్పటికి మా మా పాత్ర అయిపోయింది ఆడికి, అంతే కదా. మేము ఒక లెటర్ పెట్టాము, దాని మీద రిజెక్ట్ చేసింది గవర్నమెంట్. తర్వాత మాకేం సంబంధం?
ఎంతసేపు మా పేరు పెట్టి మీ వాళ్ళు వచ్చింది మీ వాళ్ళు వచ్చింది అనేటువంటి పరిస్థితి ఈరోజు ప్రెస్లో అంటే ఇండైరెక్ట్గా రాస్తూ ఉన్నారు. అది ఒకసారి ప్రెస్ వాళ్ళకి మీడియా వాళ్ళకి చెప్దామని చెప్పి దాంతోనే ఈరోజు ఇక్కడ మీరందరినీ ఈరోజు పిలిపించా. కానీ నాకు ఫోన్లు చేస్తున్నారు, ఏనా ఏమైంది, ఏం చెప్తే కదా, మీరు చెప్తే కదా మీ పేరు వస్తుంది అన్నారు. అందుకని ఎందుకు లేదు అందరికీ చెప్తాను, మీరు సపరేట్ సపరేట్గా మీకు చెప్పడం ఎందుకులే అని చెప్పి దానికి సంబంధించిన ప్రతులు కూడా పంపించా. అందరికీ ఏబిఎన్ వాళ్ళు పంపించాను, టీవీ ఫైవ్ వాళ్ళు పంపించాను, మహా టీవీ వాళ్ళు పంపించాను, అదే సుమన్ సంబంధించిన వాళ్ళు కూడా, అదే మన సాగర్ సంబంధించిన టీవీ వాళ్ళు పంపించాను, అందరూ కూడా పంపించా. అంటే రిజెక్ట్ మా లెటరు రిజెక్ట్ చేసి పెరోల్ క్యాన్సిల్ చేసిన విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. అలాగే క్యాన్సిల్ చేసిన తర్వాత అనితా గారికి విషయం విషయం పెరోల్ వచ్చిన తర్వాత అనితా గారికి విషయం తెలిసిన తర్వాత ఆమె అప్పటికప్పుడికి అతన్ని మళ్ళీ కూడా పోలీసులు కస్టడీలో తీసుకున్న విషయాన్ని కూడా ఒకసారి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తాను. ఎందుకంటే ఎప్పుడు కూడా ఎన్డీఏ గవర్నమెంట్ ఇలాంటివి ప్రోత్సహించదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అట్లాగే పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున మళ్ళీ అతన్ని పోలీసు వారు సరెండర్ చేసుకున్నారని చెప్పి కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి దయచేసి మీరు కూడా ఆలోచించండి. ఎందుకంటే అంతకుముందు వాళ్ళెవరో మాకు తెలియదు, అంటే శ్రీకాంత్ వాళ్ళ నాన్న నాకు తెలుసు, వాళ్ళ అమ్మగారు నాకు తెలుసు, అంటే వాళ్ళ సిస్టర్ కూడా ఇక్కడ మున్సిపాలిటీలో ఏఈగా ఇక్కడ వర్క్ చేస్తుంది గూడూరు మున్సిపాలిటీలో. నా ఓటరు. ఆ పిల్లోడు మాకు తెలిసిన చాలా చిన్న పిల్లడు అప్పుడు ఎప్పుడో. తర్వాత మళ్ళీ అతను నేను ఎప్పుడు చూడలే. ఇంకా తల్లిదండ్రులు వచ్చారు, ఆ పరిస్థితి చూసి జాలిపడి లెటర్ ఇచ్చాను తప్ప అదేదో మేమేదో కావాలని చేసి చేసేదానికి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. మిగతా విషయాలన్నీ కూడా దర్యాప్తులో అన్నీ తేలుతాయి. అన్నీ కూడా ప్రెస్ ముందే ఈరోజు దానికి సంబంధించిన వాళ్ళు చెప్పే పరిస్థితి అని చెప్పి మీకు తెలియజేస్తూ, స్పష్టంగా మేము ఇచ్చిన లెటర్ని గవర్నమెంట్ రిజెక్ట్ చేసినటువంటి దాన్ని కూడా మీకు ఈరోజు చూపిస్తున్నామని చెప్పి కూడా మళ్ళీ నేను తెలియజేస్తున్నా. కావాలంటే చూసుకోండి, మీకు కూడా కావాలంటే కాపీలు ఇస్తా. ఎందువల్లంటే మాకైతే కావాలా సునీల్ కుమార్కి దీంట్లో సంబంధం లేదనే విషయాన్ని కూడా మీకు చెప్పాల్సిన బాధ్యత నాది. తర్వాత ఇప్పుడు సాక్షి అంటే మామూలే కదా, వాళ్ళకి ఇంకేం లేదు. ఈరోజు ఎన్డీఏ చేస్తున్నటువంటి మంచి పనులు చూసి ఓర్చుకోలేక ఏదో ఒకటి చేసే విధంగా మా మంత్రులపైన, మాజీ మంత్రులపైన, మా ఎమ్మెల్యేల పైన రకరకాలైనటువంటి ఊహాగానంలో అమరావతి మునిగిపోయింది అంటాడు, ఆడి మునిగిపోయింది, ఏడు మునిగిపోయింది, ఏదో ఒకటి జనాలు డైవర్ట్ చేసే విషయం ఇది. ఈ విషయాన్ని ఏదో పెద్ద విషయంగా చిత్రీకరించి మీడియాలో రాయడం అనేది మంచి పని. సాక్షి అయితే రాస్తాడు, మిగతా మిగతా వీడియో వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నా బాబు, దండం పెడుతున్నా, అవసరం చెప్తున్నా, వాస్తవాలు రాయండి. అంతేగాని వాళ్ళు రాశారని చెప్పి మనం కూడా రాస్తే మాత్రం అది ఇబ్బందికరమైన వాతావరణం. ఎందువల్లంటే ఈ శాసనసభ్యుడి సంగతి మీ అందరికీ తెలుసు, ఈ రెండోసారి చూశారు మీరు. ఎక్కడ కూడా అలాంటి ప్రోత్సహించే పరిస్థితి అయితే నాకు లేదు, నాకు రాదు కూడా, నేను చేయను కూడా. కాబట్టి మరొకసారి మీ మీడియా మిత్రులందరూ కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి దయచేసి అర్థం చేసుకోమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నా.